హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఎందుకు రెడీ అయ్యాను అంటే, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఇంకో వీడియో అయితే ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ఎందుకు వెళ్తున్నానంటే haldi ఫంక్షన్ అయితే ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఇంక కొన్ని అయితే ఫోటోషూట్స్ ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్ళి వెళ్ళగానే వాళ్ళైతే అమ్మాయిని అయితే తీసుకొస్తున్నారు. తీసుకొని వస్తుంటే అది కొంచెం రికార్డ్ అలా చేశానన్నమాట. ఇప్పుడు చూడండి, నన్ను పిలుస్తూ ఉంటారు. వాళ్ళు తీస్తుంటే వీడియో ఇక్కడ యూట్యూబ్లో పెడతానని అంటేను నవ్వుతున్నారనమాట. నన్ను పిలిచారు, ఇంకా నేను రికార్డ్ చేయాలని నేను వెళ్ళలేదు. సో ఇక్కడైతే కొంచెం సేపు అయితే మనది ఇంకా కొన్ని ఫోటోషూట్స్ అయితే అవుతాయన్నమాట. మేమైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము అక్కడ మంగళ స్నానాలు అని చెప్పి. ఇంకా ఫొటోస్ అయితే ఎన్ని దించారంటే అసలు పెళ్లి కూతుర్ని కూడా ఇలా దించారనమాట. అన్ని ఫొటోస్ అయితే తీశారు. చాలా ఉన్నాయి, నేనైతే ఫొటోస్ ఇంక తీయలేదు, కొన్ని మాత్రమే తీశాను. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. మేము ఇక్కడైతే చూడండి అలసిపోయాము, ఫుల్గా అలసిపోయి అక్కడ కూర్చున్నాము. నా ఫ్రెండ్ అయితే అందుకు అలా పడుకుంది. మేమైతే ఇలా తీస్తుంటే నవ్వుతున్నారనమాట. మంగ ఇప్పుడైతే మంగళ స్నానాలు చేపిస్తున్నాము. మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం సేపు డీజే పెట్టుకున్నారు, కానీ నేను అక్కడ లేనమాట, వచ్చేసాను. Thank you all for watching this video.